ఓం గం గణపతి నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధుకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమస్తే. ఈరోజు మనము గురుగ్రహం అంటే బృహస్పతి మనకి ఈ వైశాఖ మాసంలో అంటే మే పద్నాలుగో తారీఖున వృషభ రాశి నుంచి మిథున రాశికి సంచారం జరగబోతుంది. సో మే మే పద్నాలుగో తారీఖు రాత్రి పది గంటల సమయంలో గురుగ్రహ సంచారం మిథున రాశిలోకి ప్రవేశించబోతుంది అనమాట. సో ఈ మే మనకి సౌరమండలంలో అతిపెద్ద గ్రహాల్లో ఒకరు గురు గురుగ్రహం. సో ఈ గురుగ్రహం ఏంటంటే మొత్తం భూమండలంలో ఉన్న అన్ని జీవరాశులకి ఈ ప్రభావం, ఏ ఏ రాశిలో అతను అయితే సంచారం జరుగుతుంది ఆ రాశికి తగ్గినట్టుగా మన మన ఏమంటారు స్వంతగా మనకు ఉన్న రాశిలో అలాగే గోచార రీత్యా కూడా చాలా మంచి ప్రభావము, చాలా చెడు ప్రభావము, చెడు చాలా తక్కువ. మనకి గురుగ్రహం ఏంటంటే శుభగ్రహం అని అని అంటారు, దేవగురు దేవగురు అనమాట బృహస్పతి. సో అందుకే ఎక్కువగా చెడు ఫలితాలు అయితే ఇవ్వడు. ఇన్ జనరల్గా గురుగ్రహము చెడు ఫలితాలు ఇవ్వడు. కాకపోతే ఎక్కడైతే చెడు చేయాల్సి వస్తుందో అక్కడ మటుకు ఆరోగ్యరీత్యా కొద్దిగా ఏదన్నా చిన్న చిన్న అనారోగ్యానికి సంబంధించిన ఏమన్నా వ్యాధులు ఇచ్చేసా ఇచ్చేటట్టు ఉండి ఖచ్చితంగా ఇవ్వాలి అని వాళ్ళ దశ అంతర్దశల్లో ఉండి గోచార రీత్యా కూడా గురు గురువు సరి అయిన స్థానంలో లేనప్పుడే మటుకు గురుగ్రహం అలాంటి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇన్ జనరల్గా చూసినట్టయితే మనకి సంతానానికైనా కానీ శుభకార్యాలకి అని అంటే అంటే ఒకరు గృహం కట్టుకోవాలి, లేదా గురు లేదా ఉద్యోగ రీత్యా ఎక్కడైనా ట్రాన్స్ఫర్ అవ్వటానికైనా కానీ, లేదా కొత్త ఉద్యోగం వెతుక్కోవటానికైనా కానీ, దేశ సంచారం కోసమైనా కానీ, తీర్థయాత్రల కోసమైనా కానీ గురువు ఎప్పుడు మనకి శుభ ఫలితాలే ఇస్తాడనమాట. సో ఎప్పుడైనా చాలా మటుకు మనం చూసుకోవాల్సింది ఏంటంటే మన రాశిలో ఎక్కడున్నాడు గురువు, అక్కడి నుంచి గురుగ్రహం ఎక్కడున్నాడు, అలాగే గురువు సంచారించే టైంలో మనకి ఏ ఏ రాశుల మీద అతని దృష్టి సంచారిస్తాడు, అలాగే గురువు మిథునంలో ఉన్నాడు కాబట్టి ఏ ఏ రాశులకి అతను ఆ స్థితి ఉంటాడు, అక్కడి నుంచి మనం ఫలితాలు చూసుకున్నట్టయితే మనకి గురు సంచారము చక్కటి ఫలి చక్కగా ఉంటాయి. ఎక్కడైనా మనకి ఇలాంటి చిన్న చికాకు ఏమన్నా ఇస్తున్నాడు, చికాకులు చిరాకులు ఇస్తున్నాడు, పరాకులు ఇస్తున్నాడు అని అంటే మనం ఏంటంటే రెమెడీస్ ద్వారా వాటిని మనము తక్కువ చేసుకోవచ్చు అనమాట. ఆ దుష్ఫలితాలని మనం తక్కువ చేసుకునేటట్టుగా ఉండేదే జ్యోతిష్ శాస్త్రం అనమాట. సో ఇప్పుడు మనము గురుగ్రహం ద్వాదశ రాశులకి ఎటువంటి ప్రభా ఎలా ప్రభావితం చేస్తాడు, అలాగే ఎటువంటి ఫలితాలు ఇస్తాడు అనేది మనము ఒక్కొక్క రాశిగా చూస్తామన్నమాట. కన్యా రాశి వారికి కన్యా లగ్నంలో లేదా రా లగ్నం తెలియని వారికి రాశి అని అనుకున్నట్టయితే కన్యా లగ్నం వారికి గురువు సంచారం ఎలాంటి ఫలితాలు ఇస్తాడు అని మనం ఇప్పుడు చూద్దాం. గురువు దశమాధిపతి అవుతాడు, సప్తమాధిపతి అవుతాడు. కన్యా రాశి కన్యా లగ్నానికి అధిపతి ఎవరు అని అనుకుంటే బుధుడు అవుతాడు. సో ఇక్కడ మనకి చూసినట్టయితే రెండు మిశ్రమైన ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే బుధు గురువు బుధుడికి సప్తమాధిపతి అవుతాడు, కన్యకి సప్తమాధిపతి అవుతాడు, బాధకాధిపతి అవుతాడు, అలాగే దశమాధిపతి కర్మ అంటే జాబ్కి ఉద్యోగానికి అవకాశాలు ఇచ్చే అవకాశానికి అధిపతి కూడా అవుతాడు. కాబట్టి ఆ రాశిలో గురు సంచారం జరుగుతుంది కాబట్టి ఇక్కడ కూడా మంచి ఫలితాలు ఇస్తాడు. సో ఇక్కడ మనకి ఒకటి బాధక ఫలితాలు వస్తున్నాయి, ఇక్కడ ఒకటి మంచి ఫలితాలు ఇస్తున్నారు. ఎవరైతే ఏమంటారు పార్ట్నర్షిప్ కోసమని వెతుకుతున్నారు, లేదా కొత్తగా పార్ట్నర్షిప్ బిజినెస్ చేద్దాము, లేదా కొత్తగా వ్యాపారం చేద్దాము, కొత్తగా వ్యాపార రంగంలో అడుగు పెడదాము అని అనుకునే వారికి మటుకు మీరు మీ దశలు, మీ జాతక చక్రంలో దశలు ఏం నడుస్తున్నాయి, దశ అంతర్దశలు చూసుకొని వెళ్ళటం చాలా మంచిది. ఎందుకంటే ఇక్కడ గురువు అంత అనుకూలమైన ఫలితాలు ఇవ్వడు. ఎందుకంటే సప్తమాధిపతి కూడా అవుతాడు కదా. ఇక్కడ మనకి సప్తమాధిపతి దశమంలో ఉండి అక్కడ నుంచి మనకి ఫలితాలు ఇస్తాడు కాబట్టి సో ఇక్కడ మటుకు ఆచితూచి అడిగేయటం చాలా మంచిది, చాలా శ్రేయో శ్రేయోధికారం అవుతుందన్నమాట. అలాగే దశమంలో ఉద్యోగానికి కావాల్సిన వారికి అయితే మంచి ఫలితాలు ఇస్తాడు. ఉద్యోగం వెతుకుతున్న వారికి, లేదా ప్రమోషన్స్ కోసం చూస్తున్న వారికి, లేదా అబ్రాడ్ వెళ్దాము అని అనుకునే వారికి అయితే చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. అలాగే వ్యవసాయదారులకు కూడా కొద్ది మొత్తంలో ఎంతకంటే మనకి జగలగ్నం ఇవన్నీ చూసినట్టయితే కూడా ఈ ఏడు ఫలితం చాలా చక్కగానే ఉంటాయి. ముఖ్యంగా పసుపచ్చ పంట, పసుపు సంబంధించినవి ఏమన్నా పంట పాడి పంటల్లో అన్నా కానీ చాలా అద్భుతమైన ఫలితాలే ఇస్తాడు అని చెప్పొచ్చు వీరికి. అంటే కన్యా లగ్నం కన్యా రాశి వారికి స్పెసిఫిక్గా. ఎందుకంటే అక్కడ గురువు చెప్పుకున్నాం కదా, ఇంతకుముందే చెప్పుకున్నాం మనము, ఎటువంటి హాని అయితే చేయడు, మంచిగా చేస్తాడు కాబట్టి హాని అయితే చేయడు. కాబట్టి ఈ రంగాల్లో వారికి మధ్య మంచి ఫలితాలే ఉంటాయి. కాకపోతే ట్రేడింగ్ లేదా ఇంకేదైనా ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్స్ అట్లాంటివి చేద్దామని అనుకునేవారు అయితే ఆచితూచి అడిగేయటం మంచిది. రెండు సార్లు మూడు సార్లు అయినా కానీ చూసి అడిగేయటం చాలా మంచిది. వీరు ఏంటంటే గురు గ్రహానికి సంబంధించిన ఏదన్నా స్తోత్రం, గురు దత్త చరిత్ర రోజు పారాయణ చేసుకోవడం, లేదా దత్త మంత్రం మీకు కనుక గురువు ఏమంటారు గురువు అనుమతితో మీరు చేసుకుంటే మటుకు అద్భుతమైన ఫలితాలే ఇస్తాడు. ఎందుకంటే ఇంతకుముందు చెప్పాను నేను, ఇన్ జనరల్గా గురువు హాని చెయ్యడు. కాకపోతే ఎక్కడైతే హానికరమైన దృష్టి, అతని దృష్టి హానికరమైన గ్రహాలు అక్కడ ఉన్నట్టయితే మనకు అక్కడ కొద్దిగా న్యూట్రల్ ఫలితాలు ఇస్తాడు. కాబట్టి మనకి అద్భుతమైన ఫలితాలు ఎప్పుడైనా కానీ అద్భుతమైన ఫలితాలే కావాలి. కాబట్టి గురువు మంత్రం, గురువు ద్వారా ఉపదేశించమైన మంత్రం ఏదన్నా ఉంటే అది చేసుకోవటం చాలా మంచిది. అధికస్య అధిక ఫలం కాబట్టి ఎంత చేసుకుంటే అంత ఫలితం వస్తుంది. అలాగే పసుపు కల పసుపు రంగు గల వస్తువులైనా, వస్త్రాలైనా, పువ్వులైనా, పండ్లైనా ఇలాగ అలాగే మనకి విరివిగా దొరికేవి మామిడి పళ్ళు మనకి ఈ స ఈ సీజన్లో. సో అవి దానం చేసుకుంటే, అది కూడా గురువారం దానం చేసుకుంటే మటుకు చక్కటి ఫలితాలు అయితే లభిస్తాయి. సో ఈ కుంభరాశి వారికి, కుంభ లగ్నం లగ్నంలో జన్మించిన వారికి, లగ్నం తెలియని వారికి రాశి అన్న అనుకున్నట్టయితే రీసెర్చ్ రాశి అని కూడా చెప్పుకోవచ్చు. సో ఈ కుంభ లగ్నం రాశి వారికి కూడా ఏమంటారు చూస్తున్నాడు గురువు అక్కడ పంచమంలో కూర్చుని లగ్నాన్ని కూడా చూస్తున్నాడు కాబట్టి లగ్నం కూడా మంచి ఫలితాలు ఇస్తారు. కాబట్టి ఖచ్చితంగా మీరు రీసెర్చ్ రంగంలో ఇన్ జనరల్గా కుంభరాశి వాళ్ళు రీసెర్చ్ సెంటర్లో రీసెర్చ్లో ఉండే అవకాశాలు చాలా ఉంటాయి. కాబట్టి రీసెర్చ్లో ఉన్న రీసెర్చ్ ఫీల్డ్లో ఉన్న వారికి, సైన్స్ ఫీల్డ్లో ఉన్న వారికి, అట్లా విద్యార్థులకి, లేదా సైంటిస్ట్ వాళ్ళకి, లేదా ఏదన్నా కనుక్కోవాలని ఆసక్తి కల్ ఏదన్నా కొత్త ఫార్ములాస్ కనుక్కునే ఆసక్తి కలిగే ప్రిన్సిపల్స్ కన్నా, లేకపోతే ఉన్నత ఉద్యోగంలో ఉన్న వారికైనా కానీ చాలా మంచి ఫలితాలని చెప్పొచ్చు. ఈ గురు సంచారం మనకి ఈ రెండు వేల ఇరవై ఐదు మే నుంచి రెండు వేల ఇరవై ఆరు జూన్ దాకా ఉంది కాబట్టి దీర్ఘకాలికంగా పదమూడు నెలలు ఉన్నాయి కాబట్టి టైం వేస్ట్ చేసుకోకుండా చక్కగా మీరు మీరు మీ మీ రంగాలలో మీ ఏమంటారు బుద్ధి కేంద్రీకరించడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇంకొకటి ఏంటంటే దీని ద్వారా మీకు లాభం చేకూర్చే అవకాశం అనుకో. ఎందుకంటే ద్వితీయాన్ని ద్వితీయంలో శని సంచారం జరుగుతోంది, లగ్నాన్ని మనకి ఇక్కడ చూస్తున్నాడు, అలాగే లాభాన్ని కూడా చూస్తున్నాడు కాబట్టి డబుల్ యాక్టివేషన్ ప్రిన్సిపల్ అని అంటాం మనము. సో ఈ డబుల్ యాక్టివేషన్ ప్రిన్సిపల్ కూడా నడుస్తుంది కాబట్టి ట్రేడింగ్లో ఉన్నవారైనా కానీ, లేదా ఇన్వెస్ట్మెంట్స్లో ఉన్నవారైనా కానీ, వ్యాపార రంగంలో ఉన్నవారైనా కానీ చాలా చక్కటి ఫలితాలే ఇస్తాడు గురువు సంచారం కుంభలగ్నం వారికి. అయితే ఒకటి మాత్రం గమనార్హం ఏంటంటే గురువు అక్కడ ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా గురువారాలు గురువారాలు శనివారాలు, మంగళవారాలు కొద్దిగా పసుపుతో కలిపిన ఏమంటారు రోజ్ వాటర్ రోజ్ వాటర్ తీసుకోండి, కొద్దిగా పసుపు తీసుకొని కొద్దిగా కలుపుకొని నుదుట మీరు ఎక్కడైతే మనం ఇక్కడ ఫోర్ హెడ్ అంటాం కదా అక్కడ పెట్టేసుకుంటే చాలా మంచి ఫలితాలు. లేదా మీరు ఏదన్నా అప్లై చేస్తున్నారు, ఏదన్నా రంగంలోకి వెళ్తా వెళ్ళాలి, ఏదన్నా ఉద్యోగ రంగంలోకి వెళ్ళాలి, కొత్తగా అప్లై చేసుకుంటున్నారు, లేదా ఏమైనా ఫామ్స్ ఫిలప్ చేస్తున్నారు, వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళు ఏదన్నా కొత్తగా సెటప్ చేద్దాం అనుకున్నారు, స్టార్టప్ చేద్దామని అనుకున్నవారు, వీళ్ళంతా ఏంటంటే నేను చెప్పిన రోజుల్లో మీకు ఒకవేళ అవకాశం కలిగితే చేసుకొని ఈ నుదుటన ఇది పెట్టేసుకుని ఆ తిలకం పెట్టుకొని వెళ్తే మటుకు చక్కటి ఫలితాలు వస్తాయి. అలాగే దత్త మంత్రం లేదా దత్త చరిత్ర పారాయణం చేస్తే కూడా గురువు అన్ని వారాలు మేము చేయలేము, మేము చాలా బిజీ అని అనుకుంటే మటుకు గురువారాలు చేయడానికి ప్రయత్నం చేయండి.